నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు, జాతీయ రహదారిపై నడుములోతు నీళ్లు ప్రవహించడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పాఠశాలలు వదిలే సమయం కావడంతో విద్యార్థులు ఇళ్లకు పోవడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బంగారుపాళ్యం మండల కేంద్రంలోని గురుకుల బాలికల పాఠశాల ఆవరణలోకి వర్షపు నీరు పోటెత్తి విద్యార్థులకు తీవ్ర అవస్థలు కలిగింది. సమాచారం అందుకున్న మండల తహసీల్దార్ బాబు రాజేంద్ర ప్రసాద్ వెంటనే గురుకుల పాఠశాలకు చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. విద్యార్థులను సురక్షిత ప్రాంతానికి తరలించి వారికి భోజన వసతిని ఏర్పాటు చేశారు. భారీ వర్షపు ధాటికి జాతీయ రహదారిలోని అనేక ఇళ్లలోకి వర్షపు నీరు ప్రవేశించింది. భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉండడంతో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ బాబు రాజేంద్ర ప్రసాద్ సూచించారు.
ఏ వీడు మిల్లింగ్ పోడు వీడు. ఎట్లా ఇదే మరీ ఘోరం అయిపోతుంది.
సముద్రం లావాలు కొట్టినట్టుంది కదా.
అందుకే.